హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి నా హాస్పిటల్ వ్లాగ్ అండి. హాస్పిటల్లో ఎయిట్ డేస్ ఉండాలి సర్జరీ అయ్యాక. అంటే మేము వెళ్ళింది గవర్నమెంట్ హాస్పిటల్, అదే ప్రైవేట్ అయితే ఫిఫ్త్ డే పంపిస్తారు ఇంటికి. సో ఇంకా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఎయిట్ డేస్ ఉండాలి తప్పనిసరిగా. ఇప్పుడు పాపకి మా ఆడపడుచు వచ్చేసి కాటుక పెడుతుంది, బొట్టు పెడుతుంది. ఫిఫ్త్ డే అనమాట పాపకి. ఆ రోజు third day or fifth day అట్లా పెడతారు కదా. ఇంకా మా ఆడపడుచు ఫిఫ్త్ డే వచ్చింది. అందుకే ఇంకా నాకు సెంటిమెంట్ అనమాట. అంటే ఫస్ట్ వాళ్ళకి ఏది చేసినా మేనత్తలు లేకపోతే మేనమామలు చేయాలంట. వాళ్ళు బయటికి రాగానే కూడా డాక్టర్స్ ఇస్తారు కదా ఎత్తుకోమని, తీసి మనకి ఇచ్చేస్తారు కదా ఇంకా బేబీని. అప్పుడు కూడా ఫస్ట్ మేనత్తలైనా మేనమామలైనా తీసుకోవాలంట. మా ఫస్ట్ బేబీ అప్పుడైతే మా తమ్ముడు ఉన్నారు. సో ఈసారి అయితే టైంకి ఇద్దరు రాలేకపోయారు. అయినా ఓకే, వాళ్ళ నాన్న తీసుకున్నారు ఫస్ట్. ఇంకా ఎందుకంటే అది కూడా నాకు చాలా సంతోషమే, చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళ డా నాన్న తీసుకున్నారు ఫస్ట్ టైం ఎత్తుకున్నారు అనగానే. మా పాప వచ్చేసి అయితే త్రీ కేజెస్ పుట్టిందండి. ఫస్ట్ బేబీ కూడా త్రీ కేజెస్ పైన టూ ఫిఫ్టీ గ్రామ్స్ పుట్టింది. ఇద్దరు చాలా హెల్తీగా పుట్టారండి. ఎందుకంటే మనం ప్రెగ్నెంట్ టైంలో తిన్న ఫుడ్ కొంచెం కొంచెం అయినా సరే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. అంటే ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ ఇవి తీసుకున్నాం అనుకో మంచిగా పుడతారు బేబీస్ అయితే. పుట్టిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే బేబీస్ పుట్టిన తర్వాత వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావద్దండి, చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది మనం. ఎందుకంటే చిన్న చిన్న బేబీస్ వాళ్ళకి హెవీగా జాండీస్ అయినా ఇంకా ఇతర ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా అసలు అప్పుడు మనం ఇంకా తట్టుకోలేమన్నమాట. అందుకే ప్రెగ్నెంట్ టైంలో తినబుద్ధి కాకుండా కూడా అంతే, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు కాబట్టి కష్టంగా అయినా సరే మంచి ఫుడ్ తీసుకోవాలి. సో నేనైతే ఫస్ట్ ప్రెగ్నెంట్ కంటే ఈసారి కొంచెం తక్కువనే చెప్పాలి, అయినా సరే తిన్నాను, ఎంతో కొంత మంచి ఫుడ్ అయితే తీసుకున్నాను ఫస్ట్ అంత కాకపోయినా ఓకే. అందుకే బేబీ అయితే చాలా హెల్తీగా పుట్టింది. ఇంకా హాస్పిటల్లో నేను ఎయిట్ డేస్ ఉన్నాను కదా, ప్రతిరోజు ఏం చేసేదాన్ని అంటే సర్జరీ అయిన రోజు ఆఫ్టర్నూన్ అయింది. సో ఇంకా మనకి ఆ రోజు మొత్తం పెయిన్స్తోనే గడిచిపోతుందండి. హెవీ పెయిన్స్ అంటే మనకి ఇంజెక్షన్స్ వేస్తారు కదా సర్జరీ అప్పుడు పెయిన్స్ రాకుండా మత్తు ఇంజెక్షన్, అది దాని పవర్ పోయే కొద్దీ మనకి పెయిన్స్ అన్నీ బయటపడతా ఉంటాయి. అంటే స్టమక్ పెయినే హెవీగా వస్తుంది, ఆ తర్వాత బ్యాక్ పెయిన్, ఇంకా అది ఇంకా మనం భరించలేము, మాటల్లో చెప్పలేమన్నమాట ఆ పెయిన్. ఇంకా అది మన మదర్స్ దగ్గరనే ఉంటుంది తట్టుకునే శక్తి.
ఇంకా బేబీ వాళ్ళని చూసుకుంటుంటే మనకున్న పెయిన్స్ అంతా అంత ఏం అనిపించదు. ఇంకేంటంటే జాండీస్ అయిన బేబీస్ అంటే నార్మల్గా అయితే బేబీస్తో జాండీస్ వస్తాయంట పుట్టినప్పుడు లైట్గా. అవి ఇంకా హెవీగా పెరగకుండా ఎర్లీ మార్నింగ్ ఇలా ఎండ రాగానే థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలా ఎండలో ఉంచాలి. మంచి మెడిసిన్ అండి, మెడిసిన్ కంటే ఇది బెటర్ అన్నమాట. ఇంకా హెవీగా జాండీస్ అయితే బాక్స్లో పెడతారు, అది కూడా మేము వెళ్ళిన హాస్పిటల్లో అయితే ఉంది. డైలీ ఇలా వచ్చేటోళ్ళు అనమాట, మా అత్తయ్య అయినా మా అమ్మ మా హస్బెండ్ అయినా అలా. మేము కూడా సెవెన్ థర్టీకి అలా లేచి కొంచెం ఎండ రాగానే బయటకు వచ్చి ఫ్రెష్ అప్ అయినాం. ఫ్రెష్ అప్ అయ్యేది అంటే థర్డ్ డే దాకా నేను రాలేదు, ఫిఫ్త్ డే నుంచి అలా వచ్చినన్నమాట. అప్పటి వరకు కొంచెం అంటే నడిచిన అటు ఇటు తొందరగా లేవాలి, తొందరగా క్యూర్ కావాలి అనేది నాకు ఎక్కువ ఉండే అనమాట. తొందరగా నా పని నేను చేసుకోగలగాలి, ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది అని నా ఫీలింగ్తో అనుకున్నా. కాకపోతే అక్కడికి మొత్తం నేను అనుకున్నది ఒకటైతే జరిగింది ఇంకొకటి అయిందనమాట మొత్తానికే. ఇంకేంటంటే మనం సర్జరీ అయ్యాక ఫుడ్ విషయానికి వస్తే అయితే సర్జరీ అయ్యాక ట్వెల్వ్ అవర్స్ వరకు వాటర్ కూడా తీసుకోవద్దండి. కాకపోతే మనకి హెవీగా వాటర్ కావాలి, తాగాలనిపిస్తుంది, నోరంతా ఎండిపోతూ ఉంటుంది, అసలు నీళ్ళకి కరువైన <laughs> ఫీలింగ్ లాగా నీళ్ళు ఎవరైనా ఇస్తే బాగుండు, తాగితే బాగుండు అంటారు. డాక్టర్స్ అయితే తాగొద్దని చెప్తారు కాబట్టి ఏం తీసుకోవద్దు. నెక్స్ట్ డే సర్జరీ అయినాక ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఫస్ట్ వేడి వేడి మిల్క్ అయినా వేడి వేడి టీ అయినా తాగమంటారు. నేనైతే ఫస్ట్ వేడి నీళ్ళు తీసుకున్నాను, హాట్ అదే వేడి చేసిన వేడి నీళ్ళు కొన్ని తాగాను. తర్వాత కొంచెం మిల్క్ తీసుకున్నాను నైట్, అంటే సర్జరీ అయినా నెక్స్ట్ డే నైట్ మిల్క్ తాగాను. ఇక థర్డ్ డే వచ్చేసి కొంచెం ఇడ్లీ తినమంటారు నర్సులు వచ్చి, అన్నీ నర్సులే చెప్తూ ఉంటారు అనమాట మనకి. డాక్టర్స్ చెకప్కి వచ్చి వెళ్ళిపోతారు అంతే. మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయి థర్డ్ డే టెన్కి అలా వేడి వేడి ఇడ్లీ, రెండు అంటే రెండే, ఆకలి అయినా కూడా ఎక్కువ తినొద్దంట ఆ టైంలో, ఎందుకంటే సర్జరీ అయిన స్టమక్ కదా, కొంచెం తినాలనిపించదు మళ్ళీ. కొన్ని డేస్ దాకా లైట్గా ఎక్కువ సార్లు తీసుకుంటే చాలా మంచిది ఆ టైంలో ఫుడ్. అలాగే నేను కూడా థర్డ్ డే టెన్కి ఇడ్లీ తింటే మళ్ళీ ఈవినింగ్ మిల్క్ అలా తీసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఫోర్త్ డే కూడా సేమ్ అలా అలాగే తిన్నాను. ఫిఫ్త్ డే వచ్చేసి రైస్ తీసుకున్నాను. అన్ని అప్పటి నుంచి ఫిఫ్త్ డే నుంచి రైస్ తినమంటే ఇక one time rice, next idli, తర్వాత మళ్ళీ ఈవినింగ్ బ్రెడ్ మిల్క్ అలా తినేదాన్ని లైట్ లైట్గా. మన మేము వెళ్ళింది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అక్కడ వాళ్ళు ఫుడ్ కూడా పెడతారండి. మార్నింగ్ వచ్చేసి మిల్క్ బ్రెడ్ ఇస్తారు. ఆఫ్టర్నూన్ లంచ్లో రైస్ కర్రీ, కర్రీ అంటే మనం తినేవాళ్ళు దొండకాయ బీరకాయ ఇలాంటి కర్రీస్ పెడతారు. బనానా ఇస్తారు, ఎగ్ డైలీ ఒక ఎగ్, ఈవినింగ్ మళ్ళీ రైస్ కర్రీ అంతే.
సో వేడిగుంటే అన్నం తిన్ తినేదాన్ని, కర్రీస్తో కాదు, ఓన్లీ కారం పొడితో మాత్రమే తినేదాన్ని. అదైనా ఫిఫ్త్ డే నుంచి వన్ టైం మాత్రమే. ఇక మా హస్బెండ్ అయితే మార్నింగ్ అన్నీ బయట నుంచే తీసుకొచ్చేటోడు అండి. రైస్ అయినా అవైనా హోటల్ నుంచి తెచ్చేటోడు. ఎందుకంటే మేము ఉన్నది హాస్పిటల్ ఇంటికి చాలా లాంగ్, థర్టీ కిలోమీటర్స్ అన్నమాట. సో అందుకే ఇంకా వెళ్ళి వచ్చి వంట చేసుకొని తీసుకొచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఉన్న రోజులు ఇంకా వాళ్ళైనా మేమైనా ఇంకా హోటల్ ఫుడ్డే, టీ అయినా ఏదైనా. టీ అయితే హెవీగా తాగినని చెప్పాలండి, ఎందుకంటే హెడేక్ చాలా వచ్చింది హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఫస్ట్ టైము ఫస్ట్ బేబీ అప్పుడు కూడా మేము వెళ్ళింది ఇదే హాస్పిటల్, కానీ అప్పుడు ఇంకా కేరింగ్గా చూసుకున్నారు. ఫిఫ్త్ డే కల్లా నేను చాలా క్యూర్ అయిపోయినా, స్ట్రాంగ్గా స్టిచెస్ అన్నీ క్యూర్ అయిపో తగ్గి పెయిన్స్ తగ్గిపోయినాయి, మస్తు యాక్టివ్గా ఉన్నా. ఈసారి అలా కాదు, ఎందుకో అసలు ఎయిట్ డేస్ నాకు అక్కడ ఉండడం ఇబ్బంది అయింది. మళ్ళీ పెయిన్స్ ఏం తగ్గలేదు అసలు. మళ్ళీ డైలీ డ్రెస్సింగ్ చేస్తారు కదా, డైలీ అంటే థర్డ్ డే ఫిఫ్త్ డే అట్లా three times four times dressing చేస్తారు, స్టిచ్చెస్ దగ్గర చేస్తారు కదా. అది కూడా చాలా నెగ్లెక్ట్గా ఏదో చేసినాంలే అన్నట్టు చేసారు అనమాట. ఇంజెక్షన్స్ కూడా మాకు యాంటీబయాటిక్ పెయిన్స్ తగ్గడానికి ఫి అంటే ఫిఫ్త్ డే వరకు వేస్తారనమాట, ఐదు రోజులు మార్నింగ్ ఈవినింగ్. మాకు ఫోర్త్ డే మార్నింగే వేసేసారు, యాంటీబయాటిక్ అయిపోయినాయి ఇంకా స్టాక్ రాలేదని చెప్పి స్టాప్ చేశారనమాట. ఇంకా దానివల్లనో దేనివల్లనో నేనైతే హెల్త్ పరంగా అయితే చాలా సఫర్ అయ్యాను. అది ఏంటి ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా నేను ఎదురు చూస్తూ కూర్చున్నట్టే ఎయిత్ డే అయితే వచ్చిందండి. లేవ ఎప్పుడు తెల్లారుతుందా, సెవెంత్ డే నైట్ అనుకున్నా, అమ్మ ఎప్పుడు తెల్లారుతుంది, తొందరగా తెల్లారాలి, ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అనుకున్నా. ఇంకా లేవగానే బ్యాగ్స్ అన్నీ సర్దుకొని మంచిగా రెడీగా కూర్చున్నా. లెవెన్కి అట్లా వెహికల్ వచ్చింది. సో ఇంకా వెహికల్ కూడా వాళ్ళేదండి, మంచిగా వాళ్ళే మనకు సర్జరీ అయినప్పుడు వాళ్ళే తీసుకెళ్తారు, ఫ్రీ వెహికల్. మళ్ళీ సర్జరీ అయ్యాక మనల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెహికల్ వస్తుంది. అలా మేము వెళ్ళేసరికి ఇంట్లో మా మా కోసం మా హస్బెండ్ను మా పాప ఇద్దరు కలిసి వాళ్ళకు తోచిన విధంగా ఫ్లవర్స్తో మా పాపకి నాకు స్వాగతం welcome చెప్పారన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. చూసారు కదా అండి, మా పెద్ద పాప చిన్న పాపను ఎత్తుకుంది. చెల్లంటే ఎంత సంతోషమో అసలు, ఎంత బాగా చూసుకుందో హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా. సో ఇదండి ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు వరకు బాయ్ ఫ్రెండ్స్.